Welcome to V M Rayalaseema mother food vlogs. మన ఛానల్ని ఆదరించే ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక నమస్కారములు. ఈరోజు మేము చేయబోయే హెల్తీ రెసిపీ పెసరట్టు ఉప్మా. పెసరట్టు అంటే అందరికీ ఇష్టమే, అందరూ చేసేదే. కానీ కొందరికి పెసరట్లు వేస్తే అంత రుచిగా రావు, చల్లారక గట్టిగా అయిపోతాయి. అలా కాకుండా మేము చెప్పే కొన్ని టిప్స్ ఫాలో అయితే చల్లారక కూడా గట్టి పడకుండా చాలా రుచిగా ఉంటుంది, పర్ఫెక్ట్గా వస్తుంది. ఆ టిప్స్ కోసం వీడియోని చివరి వరకు మిస్ అవ్వకుండా చూసి మీరు ట్రై చేయండి. స్మూత్ అండ్ టేస్టీ పెసరట్టు ఉప్మాని మీరే చేసేస్తారు. అంత సింపుల్ వేలో ఎవరైనా చేసుకునే తీరులో చేస్తున్నాము. ప్రాసెస్లోకి వెళ్దాము. ముందుగా ఖచ్చితంగా రాత్రంతా నానబెట్టుకున్నటువంటి ఓ కప్పు పెసలు, అలాగే ఒక కప్పు బియ్యంని శుభ్రంగా కడిగి వడకట్టి మిక్సీలో వేసి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. మధ్యలో తగినన్ని నీళ్లు, ఓ స్పూన్ పెరుగు వేసి మెత్తగా మిక్సీ పట్టుకొని ఒక బౌల్లోకి వేసుకోవాలి. పెసరట్లకి పిండి ఇలా ఈ కన్సిస్టెన్సీలోనే ఉండాలి. ఇలా మిక్సీ పట్టుకోవడంలోనే ఉంది పెసరట్టు రుచి. ఈ పిండిలోనే ఓ స్పూన్ పంచదార వేసి బాగా కలుపుకోవాలి. ఇలా పంచదార వేసుకోవడం వల్ల పెసరట్లు ఎర్రగా రుచిగా వస్తాయి. ఇలా బాగా పిండిలోకి కలిసేలా కలుపుకొని ఒక పది నిమిషాలు పక్కన ఉంచాలి. ఈలోపు మనం పెసరట్లోకి పప్పుల చట్నీ తయారు చేసుకుందాం. అందుకోసం మిక్సీలో నాలుగు పెద్ద సైజు ఉల్లిపాయ ముక్కలు, రుచికి సరిపడా ఉప్పు, ఒక గుప్పెడు కొబ్బరి తురుము వేసి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఆ తర్వాత ఇందులోనే ఒక కప్పు పప్పులు వేసి మధ్య మధ్యలో నీళ్లు వేస్తూ మెత్తగా మిక్సీ పట్టుకొని ఒక బౌల్లో వేసాము. ఈ చట్నీలోనే కొద్దిగా పెరుగుని చిక్కగా ఉండలు లేకుండా చిలికి వేసుకోవాలి. ఇలా చట్నీలో పెరుగు వేసుకుంటేనే పెసరట్లోకి పర్ఫెక్ట్ కాంబినేషన్. ఇంకా చివరిగా ఈ పచ్చడి తాలింపు కోసం ప్యాన్లో ఆయిల్ వేడెక్కాక ఓ స్పూన్ ఆవాలు, ఓ స్పూన్ జీలకర్ర, ఓ స్పూన్ పచ్చిశనగపప్పు, రెండు ఎండుమిర్చి, రెండు రెమ్మల కరివేపాకు వేసి బాగా క్రిస్పీగా వేయించుకోవాలి. ఇలా తాలింపు బాగా వేగాక చట్నీలో వేసి మిక్స్ చేసుకోవాలి. పెసరట్లోకి అదిరిపోయే కాంబినేషన్తో చట్నీ తయారైపోయింది. ఇంకా చివరిగా పెసరట్లోకి ఉప్మా ప్రిపేర్ చేసుకుందాం. అందుకోసం ప్యాన్లో ఒక గరిటె ఆయిల్ వేసి వేడెక్కాక ఓ స్పూన్ ఆవాలు, ఓ స్పూన్ జీలకర్ర, ఓ స్పూన్ పచ్చిశనగపప్పు, ఒక పెద్ద సైజ్ ఉల్లిపాయ ముక్కలు, రెండు పచ్చిమిర్చి తరుగు వేసి బాగా ఉల్లిపాయలు కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకోవాలి.
ఇలా ఉల్లిపాయలు ఈ కలర్లోకి వేగాక ఇందులోనే రెండు రెమ్మల కరివేపాకు వేసి బాగా క్రిస్పీగా వేయించుకోవాలి. ఇలా తాలింపు బాగా వేగాక ఓ గ్లాస్ సుజీ రవ్వ వేసి ఆయిల్లో ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఎప్పుడైనా ఉప్మాకి ఇలా రవ్వ ఆయిల్లో ఫ్రై చేసుకుంటేనే ఉప్మా మంచి స్మెల్ వచ్చి టేస్టీగా ఉంటుంది. చూడండి, ఇలా రవ్వ బాగా వేగాక ఇందులోనే ఒక గ్లాస్ రవ్వకి ఒకటిన్నర గ్లాస్ నీళ్లు వేసి బాగా కలుపుతూ ఉడికించుకోవాలి. ఇది సుజీ రవ్వ కనుక ఇలా దగ్గరే ఉండి కలుపుతూ ఉడికించుకోవాలి, లేదంటే ఉండలు కట్టే అవకాశం ఉంది. ఇలా బాగా కలిపేశాక కాసేపు మూత పెట్టి ఉడికించుకోవాలి. పెసరట్టులోకి ఈ సుజీ రవ్వతో చేసిన ఉప్మా అయితేనే పర్ఫెక్ట్గా ఉంటుంది. చూడండి, ఇలా రవ్వ బాగా మెత్తగా ఉడికిపోయాక స్టవ్ ఆపేసి పెసరట్టు వేసుకోవడమే. ఎప్పుడెప్పుడు పెసరట్లు వేస్తారా, ఎప్పుడెప్పుడు తిందామా అన్నట్లుగా ఎదురు చూస్తున్నారు మా వాళ్ళు. పెసరట్లు వేసుకునే ముందుగా పిండిలో రుచికి సరిపడా ఉప్పు, పావు టేబుల్ స్పూన్ వంట సోడా వేసుకొని కలుపుకుంటే పెసరట్లు ఇంకా క్రిస్పీగా టేస్టీగా వస్తాయి. ఎప్పుడైనా సరే వంట సోడా ఇలా పెసరట్లు వేసుకునే ముందుగానే వేసుకోవాలని గుర్తుంచుకోండి. ఇంకా స్టవ్ మీద ప్యాన్ని హీట్ చేసి వేడెక్కాక ఆయిల్ అప్లై చేసి పెసరట్టు వేసి బాగా ఎర్రగా కాల్చుకోవాలి. ఇలా బాగా ఎర్రగా కాలాక ఆయిల్ అప్లై చేసి చూడండి, పెసరట్టు ఇలా బాగా ఎర్రగా కాలాక మరోవైపుకు తిప్పుకొని కాల్చుకోవాలి. పెసరట్టు కలర్ చూడండి, పర్ఫెక్ట్గా వచ్చింది కదా. ఇలా చూపించిన విధంగా పెసరట్టుని ఎర్రగా రెండు వైపులా కాల్చుకున్న తర్వాత మరోవైపుకు తిప్పుకొని తయారు చేసుకున్న ఉప్మాని స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా ఉప్మాని బాగా స్ప్రెడ్ చేసుకొని మధ్యలోకి ఫోల్డ్ చేసి సర్వింగ్ ప్లేట్లో పప్పుల చట్నీ, రెడ్ చట్నీతో సర్వ్ చేసాం. ఈ కాంబినేషన్లో పెసరట్టు తింటే అదుర్స్ అంతే. ఈ పెసరట్లు హెల్త్కి కూడా చాలా మంచిదండి. వంటికి చలువ చేస్తుంది, అలాగే ఫైబర్ ప్రోటీన్ని పుష్కలంగా అందిస్తుంది. మనం రెగ్యులర్గా చేసుకునే దోశ, ఉప్మా, పూరి, చపాతి, వడ లాంటి టిఫిన్స్కి బదులుగా ఇలా హెల్తీగా బ్రేక్ఫాస్ట్లోకి చేసుకోండి. నోటికి కమ్మగా ఉంటుంది, అలాగే ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. తప్పక ట్రై చేయాల్సిన హెల్తీ రెసిపీ అండి. వీక్లీ వన్స్ చేసుకోండి, చాలా హెల్తీగా ఉంటారు. ఎక్కువ ప్రాసెస్ కూడా లేదు. ముందు రోజు రాత్రంతా కొన్ని పెసలు అలాగే బియ్యంని నానబెట్టుకుంటే పొద్దున్నే ఈజీగా చేసేసుకోవచ్చు. ఒకసారి మీరు ట్రై చేశాక మీకు ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ పెట్టండి, ఖచ్చితంగా రిప్లై ఇస్తాము. కొత్తగా మన ఛానల్ని చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. మేం పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అలాగే మీకు తెలిసిన వారికి షేర్ చేయండి. మీరిచ్చే లైక్స్, షేర్స్, వ్యూసే మాకు సపోర్ట్. ఈ రెసిపీని చివరి వరకు చూసిన వాళ్ళందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. మరో మంచి రెసిపీలో కలుద్దాం.